జిల్లా ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ మండల్, రెబ్బెన గ్రామం, తక్కలపల్లి. నా పేరు దడ్డి సగుణ. నాకు ఓటేసి గెలిపించిన గ్రామ పంచాయతీ పెద్దలందరికీ నా పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
రోడ్డు విషయంలో అయినా, డ్రైనేజీ విషయంలో అయినా ప్రజలందరికీ అందరికీ సేవ చేస్తాను.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం తక్కళ్ళపల్లి గ్రామ పంచాయతీ దడ్డి సగుణ మా భార్య. మా తక్కళ్ళపల్లి గ్రామ ప్రజలు మా కోటేసి గెలిపించినందుకు పెద్దలకు, మహిళలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉంటూ మా గ్రామంలో ఉన్న సమస్యలను నేను నెరవేరుస్తానని మీడియా ముందట హామీ ఇస్తున్నాను. నేను మా ఉప సర్పంచ్ ఉప్పాల శంకరయ్య మరియు వార్డు మెంబర్లు అందరం కలిసి మేము గ్రామ అభివృద్ధికై తోడ్పడతానని మాటిస్తున్నాను. నేను ఇరవై నాలుగు గంటలు మా తక్కళ్ళపల్లి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ డ్రైనేజ్ విషయంలో, అదేవిధంగా పవరు, వాటర్ లీకేజ్ విషయంలో, రెవెన్యూ, పోలీస్ అధికారుల కొన్ని కొన్ని సమస్యలు నేను నెరవేరుస్తూ మా తక్కళ్ళపల్లి గ్రామ పంచాయతీని ఆదర్శవంతంగా మారుస్తానని మాటిస్తున్నాను.